సహోదరి సహోదరులు, యేసయ్య దగ్గరకు నువ్వు శరీర లాభం కోసం, శరీర స్వస్థత కోసమే వచ్చినట్లయితే అనేక సందర్భాల్లో అసలు సిసలైన అద్భుతమైన ఆత్మరక్షణ నువ్వు పొందకుండానే వెళ్ళే ఛాన్స్ ఉంది. కానీ ఆత్మ రక్షణ కోసమే నువ్వు ప్రభువు దగ్గరకు వచ్చినట్లయితే శరీరం స్వస్థపరచబడకపోయినా నువ్వు సంతోషంగా వెళ్ళే అవకాశము 100% ఉంది. ఎందుకని? ఈ శరీరం కంటే నేను పొందుకున్న ఆత్మరక్షణ బహు బహు శ్రేష్టమైంది. సైతాన్ని వచ్చి, ప్రభువుని నమ్ముకున్నావుగా, ఆయన దేవునికి అంగీకరించావుగా, చెయ్యి నీ చూడు, నీ కాలు పనిచేయట్లా, చూడు నువ్వు చేయి పనిచేయట్లా, చూడు నీ శరీరం ఎంత బలహీనంగా ఉందో, చూడు ఎన్నెన్ని రోగాలు వస్తున్నాయో, ఎన్నెన్ని బలహీనతలు నీ శరీరాన్ని జీవోత్సవంలా మార్చేస్తున్నాయో. సైతాను వచ్చి నిన్ను ఎన్ని విధాలుగా శోధించినా నువ్వేమంటావో తెలుసా? పిచ్చి సాతానా, మట్టిలో నుంచి వచ్చింది వెనకటికి మట్టిలోకి వెళ్ళిపోతుంది, కానీ నా ఆత్మ జీవము కలిగిన దేవుని ఇంటికి వెళుతుంది. కాబట్టి నా ఆత్మరక్షణను బట్టి నేను సంతోషిస్తా. దాన్నే రక్షణ ఆనందం అన్నారు. శిష్యులు వచ్చి, యేసయ్యా, నీ నామంలో దయ్యాలు వెళ్ళగొడుతున్నాం, నీ నామంలో అద్భుతాలు చేస్తున్నాం, ఆహా ఓహో ఎంత అద్భుతమైన పరిచర్య అని అంటే, ఆగండి ఆగండి ఆగండి, అద్భుతాల గురించి దయ్యాలు వెళ్ళగొట్టడం గురించి ఎక్కువగా గంతులేయకండి, అంతకంటే అద్భుతమైనది చెప్తా. అంతకన్నా అద్భుతం ఏముంది ప్రభువా? మీ పేర్లు పరలోకమందు జీవగ్రంథంలో రాయబడెను, దానిని బట్టి ఆనందించండి. ఆర్థికంగా మనం అద్భుతం చూడకపోయినా, శారీరకంగా అద్భుతం చూడకపోయినా, ఆశించిన ఏ అద్భుతం మన జీవితంలో జరగకపోయినా, అన్నిటికంటే శ్రేష్టమైన అద్భుతం మన జీవితంలో ఆల్రెడీ జరిగింది. అది ప్రభు అయిన యేసుక్రీస్తును మనం సొంత రక్షకునిగా అంగీకరించాం. పరలోకానికి వెళ్ళేటటువంటి వారి లిస్టులో నీ పేరు లిఖించబడి ఉంది. ఇంతకంటే గొప్ప అద్భుతం, ఇంతకంటే గొప్ప సంతోషం ఏమిటి నీ జీవితంలో చెప్పు? బైబిల్ సెలవిస్తుంది. 8వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక, ఓ చక్కని మాట చదివిస్తాను రండి. 31వ వచనం, 32వ వచనం. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు?
తన సొంత కుమారుణ్ణి, ఈ మాట జాగ్రత్త అండి, తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడో ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడో. తన కుమారుణ్ణే నీకోసం నా కోసం మరణానికి అప్పగించాడే. తినడానికి తిండి పెట్టడా? ఉండడానికి గుడ్డలు ఇవ్వడా? బ్రతకడానికి కావలసిన ఆరోగ్యాన్ని ఇవ్వడా? ఇస్తాడు కదా. కాబట్టి ఏమన్నాడు? ఏమి తింటామో, ఏమి ధరిస్తామో, ఎక్కడుంటామో అని అడవకండి, చింతించకండి. పక్షులను చూడండి, అవి విత్తవు, వడకవు, కూర్చుకోవు, సమకూర్చుకోవు అని ఆకాశమందున్నటువంటి దేవుడు వాటిని పోషిస్తున్నాడు కదా. మీరు పక్షుల కంటే శ్రేష్ఠులు కాదా? ఇవన్నీ మీకు కావలసి ఉన్నదని ఆ పరలోక తండ్రికి తెలుసు. కాబట్టి వాటి గురించి మీరు చింతించకండి. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొదట వెతకండి. ఆయన నీతిగా యథార్థంగా జీవించాడు, మీరు కూడా ఆయన వలె జీవించే ప్రయత్నం చేయండి. ఈ రాజ్యం మీద మనసు పెట్టుకోకండి, భూలోకం మీద ఆశలు పెట్టుకోకండి. ఇది ఆశ చూపి మోసం చేయున్. ఏమిటిది? ఇది ఆశ చూపి మోసం చేయున్, ఈ మాయాలోకం నమ్మవద్దు, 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 ఈ మాయాలోకం నమ్మవద్దు, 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 ఈ మాయాలోకం నమ్మవద్దు. ఇది ఆశ చూపి మోసం చేయున్, ఈ మాయాలోకం నమ్మవద్దు. ఇది ఆశ చూపి మోసం చేయున్, ఈ మాయాలోకం నమ్మవద్దు. ఇది మాయలోకం, దీన్ని నమ్మద్దు. అది అసలైన లోకం, దాని మీదే నమ్మకం పెట్టుకో. ఇది అశాశ్వతం, అది శాశ్వతం. బైబిల్ సెలవిస్తుంది, కనిపించేది శాశ్వతము కాదు, కనిపించని పరలోకమే శాశ్వతమైంది. దాని మీదే మనం మనసు పెట్టుకుందాం.
ఆ భయంకరమైనటువంటి పాపిష్టి స్థితి నుండి విడిపించబడమే మహా గొప్ప అద్భుతం నాయన. ఆ మహా గొప్ప అద్భుతం ప్రార్థనలలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరి ఇంట్లో జరిగించయ్యా. రక్షణ లేని భర్త, భార్య, బిడ్డలు అయ్యా రక్షణ కార్యం జరిగించాయా. మా హృదయం మారితే అన్నీ మారిపోతాయి నాయన. మా మనస్సు మారితే అన్నీ మారిపోతాయి. మా బ్రతుకు మారితే అన్నిటిలో మార్పు వచ్చేస్తుంది అయ్యా. ఈరోజు మేము కలిగి ఉన్న తిప్పలకు కారణం మేము చేసే తప్పులే కదా. ఆ తప్పుడు మనస్సు మారితే నాయనా ఈ తిప్పలుండవు, ఎందుకంటే తప్పులు ఉండవు కాబట్టి. అయ్యా ప్రతి ఒక్కరి మనస్సును మార్పు తీసుకురండి అయ్యా. సంపూర్ణ కాపుదల, భద్రత, విజయము, ఆశీర్వాదము మేము అనుభవించి అన్యుల మధ్య ధన్యకరమైన జీవితం జీవించే మహాభాగ్యము దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.